హాయ్ అండి, బిగ్ బాస్ సీజన్ నైన్లో second week second day voting ఎలా ఉందో తెలుసుకుందాం మనం. ఎవరు ఊహించని విధంగా, మనకు తెలిసిన విధంగా సుమన్ శెట్టి అయితే టాప్లో ఉన్నారండి. మరి ఆయనకి అంత ఓటింగ్ ఎలా పడుతుందో ఏంటో అనేది ఆ దేవుడికే తెలియాలి. బట్ నిన్న మాత్రం టాస్క్లో ఆయన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందని చెప్పాలి. ఆ గ్రూప్లో లాస్ట్ దాకా ఉన్న పర్సన్ సుమన్ శెట్టినే. డెమో పవన్ కూడా సుమన్ శెట్టిని లాగేద్దామని చాలా ప్రయత్నం చేశాడు. బట్ సుమన్ శెట్టి అయితే పట్టుకుని నించున్నాడు. బాగా ఆడాడు నిన్న టాస్క్ మాత్రం. తర్వాత కొంచెం కొంచెంగా ఆయన కొంచెం మాట్లాడడం, ఆర్గ్యూ చేయడం అనేది చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ నిన్న సంజనా గారు అంటారు కదా, క్లీనింగే చేస్తున్నావు, క్లీనింగ్ కాదు నేను కుకింగ్లో పెట్టాను కదా, వెళ్ళి టీ పెట్టానంటే, అప్పుడు లేదు ఈ పని ఆ పని రెండు చేస్తాను అని చెప్పి, అంటే దానికి కూడా ఎగ్నెస్ట్గా వెళ్లకుండా నేను రెండు పనులు చేస్తానని చెప్పేసి నెగిటివ్ అవ్వకుండా పాజిటివ్గానే బాగున్నాడు. అంటే తను ఆట తీరు అనేది ఫస్ట్ వీక్ కన్నా సెకండ్ వీక్ అనేది చాలా ఇంప్రూవ్ అయిందని చెప్పాలి. సుమన్ శెట్టి అయితే టాప్ పొజిషన్లో ఉన్నారు, అంటే నెంబర్ వన్ పొజిషన్లో అయితే సుమన్ శెట్టి ఉన్నారండి. నెక్స్ట్ సెకండ్ ఎవరు ఉన్నారంటే భరణి గారు ఉన్నారు. భరణి గారిని అందరూ కలిపి లేపేస్తారు. మళ్ళీ నిన్న సెకండ్ టాస్క్ ఒకటి అయింది కదా, దాంట్లో కూడా భరణి గారి మీద కొంచెం ఆర్గ్యూ చేయడము, ఆయనను కొంచెం నెగిటివ్గా క్రియేట్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్లీ ఏంటంటే ఆ టాస్క్లోని మాట్లాడాలన్నమాట, అంటే బజర్ మోగించడం కదా, అందుకని భరణి గారికి తనూజ గారికి ఇద్దరికి అంటే daughter and father relationship maintain చేస్తున్నారు కనుక భరణి గారిని పంపిస్తారు. అటు నుంచి కనుక్కో బజర్ మోగించారా లేదా అని చెప్పి, లేకపోతే మనం మోగించలేదని చెప్పి ఆల్రెడీ వీళ్ళు మోగించేస్తారు, మేము బజార్ మోగించలేదని చెప్పమని చెప్పేసి. కానీ భరణి గారు ఏంటంటే ఏమీ చెప్పలేకపోతారు అబద్ధం అని. ఎందుకంటే అటువైపు ఉన్న తనూజ ఏంటంటే మంచి రిలేషన్లో వెళ్ళినట్టున్నారు, నాన్న కూతురు అన్న రిలేషన్లోనే. అందుకే తనూజ అటువైపు నుంచి నాన్న నిజం చెప్పు, నాన్న నిజం చెప్పు అన్న ఈయన ఏం మాట్లాడలేక ఆ ఫోన్ అనేది ఇంకొకరికి ఇచ్చేస్తారనమాట. ఆయన చాలా రియల్గా ఫీల్ అవుతున్నట్టుగా అది అనిపించింది. ప్లస్ నిన్న భరణి గారు ఫస్ట్ టాస్క్లో కూడా ఇమాన్యుల్ని కంట్రోల్ చేసిన విధానం అయితే బాగానే చాలా గట్టిగా అయితే పట్టుకున్నారు. అంటే ఆట కూడా బాగున్నది, ప్లస్ ఆయన కొంచెం టార్గెట్ కూడా చేయడం వలన ఆయనకి ప్లస్ అయితే అయింది. భరణి గారు అయితే సెకండ్ పొజిషన్లో ఉన్నారు. నిన్నటికి ఈ రోజుకి కొంచెం తేడా ఉంది. నిన్నేమో సుమన్ శెట్టి సెకండ్లో ఉన్నారు, ఇప్పుడు ఫస్ట్ వెళ్ళారు. భరణి సెకండ్లో ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడేమో సెకండ్లోకి వచ్చారు. ఫస్ట్లో ఉండాలి, సెకండ్లోకి వచ్చారు అనమాట భరణి గారు. తర్వాత వీళ్ళిద్దరు ఎలాగైనా సేవ్ అనేది అయిపోతారు. నెక్స్ట్ థర్డ్ ఉన్నది ఎవరు అంటే హరీష్ గారండి. హరీష్ గారు తన ఏంటి అన్నం తినడం ఏమి తినడం అనేది విరమించుకుని కొంచెంగా తినేసి అందరితో ఇప్పుడు కలిసి అనేది ఉంటున్నారు. ఈ విధంగా పాజిటివ్గా ఉంటే పర్వాలేదు, కానీ ఎంతవరకు పాజిటివ్ ఉంటారని మన ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే తిని కొంచెం సేపట్లోనే ఎవరు ఎవరితోని మన సంజనా మేడంతో కొంచెం గొడవ ఆర్గ్యూ అనేది చేశారు. దేని విషయంలో అంటే సుమన్ శెట్టి గురించి. ఎందుకంటే నేను ఇచ్చాను ఆయనకి క్లీన్ చేయమని చెప్పేసి, అందుకు ఆయన క్లీనే చేయాలి, కుకింగ్ చేయడానికి వీల్లేదని అయినా ఈ విధంగా అయింది. కానీ మరీ అంత నెగిటివ్ కాకుండా కొంచెం ఈ విధంగా నన్ను మెయింటైన్ చేస్తే ఆయన బాగానే ఉంటారు. కానీ ఈసారి హరీష్ గారు కూడా సేవ్ మాత్రం అయిపోతారు. థర్డ్ పొజిషన్లో ఇతను ఉన్నారు. తర్వాత ఫోర్త్లో డెమో పవన్ నిన్నట్లాగే ఈరోజు కూడా ఉన్నాడు. అతను ఓటింగ్లో అంత తేడా లేదు, కానీ పర్సంటేజ్ అయితే తగ్గిందండి. నిన్న టెన్ పర్సెంట్ దాకా ఉండేది, ఈరోజు నైన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అయితే చూపిస్తున్నది. డెమో పవన్ పులిహార కలుపుతున్నాడు కదా, ఆ పులిహార కలపడం అనేది కొంతమందికి నచ్చటం లేదు. ఈవెన్ నాకు అస్సలు నచ్చటం లేదు. తర్వాత క్లారిటీ కోసం శ్రీజాతో చెప్తే శ్రీజ అడుగుతుంది తనతో ఏంటంటే, తను నీతో ఆడుకుంటుందిరా అంటే తను నేను కూడా నాకు తెలుసు, నేను కూడా తను ఎలా చేస్తున్నా నేను అదే విధంగా ప్లే చేస్తున్నాను, అంతేగాని నేనేం సీరియస్ కాదని చెబుతాడు. బట్ తను అదే చెప్తూ చెప్తూ ఆ ట్రాక్లోకి వెళ్ళిపోతే మాట తన ఆటను తనే పాడు చేసుకుంటాడు. ఎక్కువ మై ఎక్కువ ఓటింగ్ అనేది లేదు అసలు, ఏదో నెమ్మదిగా అలా అటు ఇటు కాకుండా సేవ్ అనేది అవుతున్నాడు. కానీ మరి చూడాలి. టాస్క్ కూడా నిన్న బాగానే ఆడాడు. ఎందుకంటే సుమన్ శెట్టిని లాగేటప్పుడు చాలా పూర్తిగా తన అంటే పూర్తిగా ట్రై చేస్తాడు. ఆట కూడా పర్వాలేదు. అతను మరీ పాజిటివ్ కాదు, మరీ నెగిటివ్ కాదు, మీడియంగా అయితే ఉన్నాడు. కానీ పులిహోర కలపడాలు వీటి ఈ ట్రాక్లో పడకుండా ఉంటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నది ఎవరు అంటే మీరు గెస్ చేయండి ఎవరు ఉన్నారని చెప్పేసి. ఫ్లోరా గారు ఉన్నారు. ఆలోచించండి, ఫ్లోరా గారు ఎలా వచ్చారు దాంట్లోకి? అసలు ఆవిడ ఆట లేదు, తీరు లేదు, ఏమీ లేదు, కానీ ఫ్లోరా గారు వచ్చేసారు. ఎందుకంటే నా ఉద్దేశం ప్రకారం ఈ మనీష్ ప్రియా మీద ఉన్న కోపాన్ని వీళ్ళందరూ తీసుకెళ్ళి ఫ్లోరా గుద్దుతున్నారేమో ఓట్లు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమంది కనిపిస్తుంది చెప్పండి. అయ్యో మర్చిపోయానండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను కదా, సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూడండి. తర్వాత లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తుంటే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంతంతకంటే ఏమీ లేదు. ఒక లైక్ చేసి వీడియో మొత్తం చేయండి, ఆ సహాయాన్ని చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత అందుకనే వీళ్ళు ప్రియా మీద, తర్వాత ఎవరు మనీష్ మీద ఉన్న కోపాన్ని ఎవరి మీద ఫ్లోరాకు ఓట్లు వేస్తున్నారు ఓట్లు వేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది. అంటే ఎక్కువ డిఫరెన్స్ లేదు, కొంచెమే, కానీ తను ఓటింగ్ పర్సంటేజ్ అయితే పెరగడం అయితే జరిగింది ఫ్లోరా. తర్వాత తర్వాత ఇంకా నెక్స్ట్ పొజిషన్లో ఎవరున్నారు అంటే మనీష్ ఉన్నారండి. మనీష్ ఏంటంటే ఎక్కువ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మాట్లాడడం, అంటే ఇక్కడ మాట్లాడింది ఏంటో తీసుకెళ్ళి అక్కడ చెప్తాడు, వాళ్ళ గురించి వీళ్ళకి చెప్తాడు. అసలు ముందు ఏం చెప్పానో కూడా మర్చిపోతాడేమో, ఫుల్గా క్లారిటీనే లేక నేను మాట్లాడుతున్నాడు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ప్రతి దాంట్లో నేను మాట్లాడతానంటే నువ్వు వస్తావని చెప్పి శ్రీజ మనీష్ గొడవలు అయితే ఈ సెకండ్ టాస్క్లోనే అస్సలు చెప్పలేము మనం. గయ్యి గయ్యమని ఇద్దరిద్దరు అరుస్తూనే ఉన్నారు. తర్వాత ఈయన గారు ఇంగ్లీష్ విపరీతంగా మాట్లాడుస్తున్నారు కనుక బిగ్ బాస్ కూడా పెద్ద వార్నింగ్ అయితే ఇచ్చారు, ఇంగ్లీష్ ఎవరు మాట్లాడకూడదని చెప్పేసి. సంజన అంటుంది నేను ఎక్కడ మాట్లాడుతున్నాను ఇంగ్లీష్ అని అంటుంది. సంజన మాట్లాడుతుంది. తర్వాత ఎవరు మన ఈ ఎవరు వీళ్ళ దాంట్లోనే అంటే శ్రీజ అంటుంది మన దాంట్లో ఎవరు ఇంగ్లీష్ మాట్లాడట్లేదా అంటే, నువ్వు మాట్లాడట్లేదు తల్లి, నేను ఆ గ్రూప్లో మనీష్ గారు ఉన్నారు కదా, చాలా ఎక్కువ ఎక్కువగా మాట్లాడుతున్నాడు మనీష్ అనేది, అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి తన్నే అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. మిగతా వాళ్ళు చాలా తక్కువ తక్కువగానే మాట్లాడుతుంటారు, ఈయన మనీష్ గారు చాలా ఎక్కువగా ఇంగ్లీష్ అనేది మాట్లాడుతూ ఉంటారు.
తర్వాత ఈరోజు కూడా ఏంటంటే ఒక పాయింట్ చెప్తూ ఉంటాడు. సెకండ్ టాస్క్ అవుతుంది కదా, సెకండ్ టాస్క్ అవుతున్నట్టు ఏంటంటే ఫస్ట్ ఎవరు వెళ్ళి బజర్ ఏదైనా ఒక పార్టీని రెండిట్లో ఒక గ్రూప్ వెళ్ళి బజర్ ఎవరు మోగిస్తారో వాళ్ళ పార్టీ అదేమో వన్ అవర్ తగ్గుతుందని చెప్పేసరికి శ్రీజ అంటుంది అయితే మనమే వెళ్ళి ముందు లాగేద్దామని చెప్పేసి అంటుంది. కానీ నువ్వు నువ్వే చెప్పేస్తావేంటి మమ్మల్ని మాట్లాడినవు అది ఇది అని చెప్పేసిన తర్వాత పవన్ అదే పాయింట్ చెప్పినప్పుడు నేను అదే చెప్దామని చెప్పేసి అని అంటాడు. మరి శ్రీజ చెప్పింది కూడా అదే కదా, మరి ఆ విషయంలో గట్టి గట్టిగా అరవడం అది కొంచెం ఇన్కన్వీనియంట్గా అయితే ఉన్నది. అందుకని చెప్పేసి మనీష్ అనేది తన పర్సంటేజ్ రోజు రోజుకైతే తగ్గిపోతూనే వస్తూ ఉన్నది. మరి మనీష్ ఇది గమనించి కొంచెం బాగా ఆడితే బాగుంటుంది. తను ఏం మాట్లాడాడో కూడా అతను తను తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మరి ఏం చేయలేము. వెళ్ళిపోతే ఈ వీక్ మనీష్ వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అనేది లేదు. మరి బయటకు వెళ్ళి ఏం బిజినెస్ చేస్తాడో, అసలు బిగ్ బాస్లోనికి ఎందుకు వచ్చాడో తెలియదు. బిగ్ బాస్లోనికి ఎందుకు వచ్చాడు? మంచిగా అంటే నేను అంతమందిని కంట్రోల్ చేస్తాను బిజినెస్ చేస్తున్నప్పుడు, వీళ్ళంతా తొక్కాతోము నేను కంట్రోల్ చేయలేనా అనుకొని వచ్చి ఉంటాడు. కానీ ఎవరిని కంట్రోల్ చేయకుండా తనే కంట్రోల్ తప్పుతున్నాడా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తున్నది. ఇది నెక్స్ట్ లాస్ట్ పొజిషన్లో ఉన్నది ప్రియా అండి. ప్రియా తన గ్రాఫ్ను తనే పడేసుకుందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే అగ్ని పరీక్షలో ప్రియాకి ఒక మంచి ఇది ఉన్నది. తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ చాలా బాగా పెరిగారు. మరి ఎందుకు పెరిగారో అర్థం కాదు, కానీ మరి అక్కడ పెరిగిన వాళ్ళన్నా ఓట్లు గుద్దట్లేదా అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉన్నది. ప్రియా ఏంటంటే శ్రీజ ఏం చేస్తే అదే చేయాలి. తను ఈరోజు కూడా నిన్న కూడా ఈరోజు కూడా శ్రీజ ఏదో అంటుంది, దానికి అవును కదా అని చెప్పేసి అంటుంది. అంటే తిని తెలివితేటలు ఉపయోగించట్లేదు. శ్రీజ ఏదంటే దాన్నే గుడ్డిగా ఫాలో అయిపోతుంది. అందుకని చెప్పేసి ప్రియా ఏమనంటే గెయ్యి గెయ్యి గట్టి గట్టిగా మాట్లాడుతుంది. అందుకని తన ఓటింగ్ తనే తగ్గించుకుందా అని ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. మనీష్ ప్రియా వీళ్ళిద్దరూ తన ఓట్లు తనే తగ్గించుకుంటున్నారు. అందుకే నాకు ఉద్దేశం ప్రకారం అసలు వీళ్ళిద్దరి ఓట్లు ఫ్లోరాకే వెళ్ళిపోతే మాత్రం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు మాత్రం అయిపోతారు. మరి వీళ్ళిద్దరు ఈ గ్రూప్లో డిస్కషన్ కూడా ఉంటుంది. ఈసారి మన గ్రూప్ నుంచి ఎవరు వెళ్తారని చెప్పి వీళ్ళు అనుకోవడం, తర్వాత వాళ్ళ గ్రూప్లోంచి ఎవరు వెళ్తారని వాళ్ళు అనుకోవడం, ఈ డిస్కషన్స్ అన్నీ నేను లైవ్ అప్డేట్స్లో నేను చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye, see you. Please like, share and subscribe.